Welcome to my channel Ammamma Chethi Vanta అండి. ఈరోజు మన రెసిపీ అటుకుల షొర్వ. అటుకుల షొర్వ ఏ విధంగా చేయాలో చూద్దామండి. చాలా టేస్టీగా ఉంటుంది. మన టైం పాస్కి ఈవినింగ్ స్నాక్స్లా చేసుకోవచ్చు, పిల్లలకి స్కూల్కి లంచ్ బాక్స్లో పెట్టవచ్చు. చాలా చాలా బాగుంటాయండి. దానికి కావాల్సినవి ఈ కప్పుతో కొంచెం వెలుతుగా కప్పుడు తీసుకున్నానండి అటుకులు. కావాల్సిన పదార్థాలు పల్లీలండి, వేరుశనగ గుండ్లు, పుట్నాల పప్పు, వేయించిన శనగపప్పు, పచ్చిమిర్చి ముక్కలు ఒక నాలుగు పచ్చిమిర్చి సన్నగా కట్ చేసుకున్నాను, కరివేపాకు, ఉప్పు, కారం, ఉప్పు, పసుపునండి. వీడియోలోకి వెళ్ళే ముందు ఈ అటుకుల షొర్వ ఎలా చేయాలో చూద్దామండి. ముందుగా Ammamma Chethi Vanta అనే నా ఛానల్ లైక్ చేయండి, షేర్ చేయండి, ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోవాలండి. ఇప్పుడు అటుకుల షొర్వ ఎలా చేయాలో చూద్దామండి. ఈ అటుకుల్ని ఇలా ఒక జాలి ఒక జాలి జల్లెడలో వేసుకుని జల్లిద్దామండి. జల్లిస్తే కింద పొట్టు లాంటిది ఏమన్నా ఉంటే, ఉనక లాంటిది పొట్టు లాంటిది ఏమైనా ఉంటే కిందకు వచ్చేస్తాయండి. అప్పుడు మనకి చాలా బాగుంటాయి. చూడండి ఇట్లా, ఇగో చూడండి ఇట్లా ఇట్లా వస్తుంది. ఇగో ఇట్లా చిన్న చిన్నవి అట్లా రాకుండా మనం మొత్తం ఇలా జల్లించేసుకుందామండి. ఇదిగోనండి స్టవ్ వెలిగించి కళాయి పెట్టుకున్నానండి స్టవ్ మీద. స్టవ్ వేడవుతుంది కదా, స్టవ్ వేడైనాక ముందుగా మనం జల్లించి పెట్టుకున్న అటుకుల్ని ఈ కళాయిలో వేసేసుకుంటున్నానండి. కళాయిలో వేసుకుని ఇవి కొంచెం లైట్గా వేపుకోవాలండి, మాడిపోకుండా ఇట్లా వేపుకోవాలి అటుకుల్ని. ఇలా కొంచెం మాడిపోకుండా ఇట్లా వేపుకుంటూ ఉండాలండి. చూడండి ఇక్కడ ఇగో చక్క ఇట్లా విరుగుతున్నాయండి. విరుగుతుంటే ఇట్లా విరగాలి, చక్కగా వేగిపోయినాయి. ఇవి స్టవ్ నుంచి తీసేసి ఒక పళ్ళెంలో వేసుకుంటానండి.
స్టవ్ మించి ఒక పళ్ళెంలో వేసేసుకున్నామండి. ఇప్పుడు ఇప్పుడు అటుకులు ఒక పళ్ళెంలో వేసుకున్నాం కదండి. వేరే చిన్న కళాయి పెట్టుకున్నాను పోపుకి. ఇప్పుడు ఆయిల్ వేసుకుంటున్నానండి కళాయిలో. ఒక రెండు టీ స్పూన్లంతా ఆయిల్ వేసుకున్నానండి. ఇదిగోనండి, ఆయిల్ వేడెక్కింది, కళాయిలో వేసుకున్నా. ముందుగా పల్లీలు వేసుకుంటున్నానండి. ముందుగా ఇలా పల్లీలు కొంచెం వేపుకుందామండి. ఎందుకంటే కొంచెం పల్లీలు వేగాలండి. పల్లీలు వేసుకుని కొంచెం వేపుకుందామండి. అలాగే తర్వాత పుట్నాల పప్పు కూడా దీనిలో వేసేసుకుందామండి. అలాగే నాలుగు పచ్చిమిర్చి చిన్నగా కట్ చేసి పెట్టుకున్నానండి, ఇవి కూడా వేసేసుకుందాం. ఇలా ఇవన్నీ వేపుకుందామండి. ఇవన్నీ వేగిపోయినాయండి. ఇప్పుడు దీనిలో కరివేపాకు కరివేపాకు వేసుకుంటున్నానండి. ఇవన్నీ స్టవ్ ఉంది కదండి, దీనిలో ఒక స్పూనుడు పసుపు వేసుకుంటున్నానండి. ఉప్పు వేసుకుంటున్నానండి. పసుపు వేసుకున్నాను కదా, ఉప్పు వేసుకున్నాను. బాగా కలిసేటట్టు కలుపుకున్నాను. ఇది సరిపోతుందండి కరెక్ట్. ఇవన్నీ వేగిపోయినాయండి. స్టవ్ బంద్ చేద్దాం. స్టవ్ బంద్ చేసి దాన్ని వేపి పెట్టుకున్నాను కదండి అటుకులు, ముందు ఈ అటుకుల్లో వేసేసుకుందామండి.
ఇవన్నీ వేసేసుకుని ఇవన్నీ మిక్స్ చేసేసుకోవడమేనండి. ఎంతో టేస్టీగా కరకరలాడుతూ ఉండే ఈ అటుకుల షొరవ ఇట్లా చేసుకోవాలండి. చాలా చాలా బాగుంటుంది. పిల్లలకు లంచ్ బాక్స్లోకి మన టైం పాస్కి చూడండి. ఈ విధంగా అటుకుల షొరవ ఈ విధంగా చేయాలండి. మొత్తం కలిపేసుకుని ఒక బౌల్లో వేసుకోవాలండి. నచ్చినట్లయితే నేను చేసినట్టు మీరు ట్రై చేయండి.
లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. ఈ సబ్స్క్రైబ్ పక్కన ఒక బెల్ ఉంటుంది, టింగుమని కొట్టండి. ఇప్పుడైతే లైక్స్ ఫైవ్ కే రావాలి. టాటా మరి, bye bye.
Okay, thank you అండి.